హస్తినాపురానికి వెళుతుండగా అంబ భీష్మునితో తన మనసులోని మాటను చెప్పింది. మహావీరా, మీరు నన్ను స్వయంవరంలో గెలుచుకున్నది నిజమే. కాని నేను సాల్వుణ్ణి ఇష్టపడుతున్నాను. అతడు కూడా నన్ను ప్రేమిస్తున్నాడు. దయచేసి నన్ను వదిలిపెట్టండి. నేను అతని దగ్గరకు వెళ్ళిపోతాను. ఆ మాటలు విన్న భీష్ముడు కొంతక్షణం నిశ్శబ్దంగా ఉండి ఓదార్పుగా ఇలా అన్నాడు. అయ్యో అమ్మా, ఈ మాటను స్వయంవరంలో చెప్పి ఉంటే నిన్ను అక్కడే వదిలిపెట్టేవాడిని. నీ ఇష్టం లేకుండా నిన్ను మరొకరికి ఇచ్చేంత మూర్ఖుడిని కాదు. నీవు సంతోషంగా సాల్వుని వద్దకు వెళ్ళవచ్చు అని తన వద్దనున్న రథాన్ని పిలిపించి నమ్మకమైన సారథులతో అంబను సురక్షితంగా సాల్వుని దేశానికి పంపించాడు. ఆ తరువాత అంబిక అంబాలికలతో కలిసి హస్తినాపురానికి చేరుకుని విచిత్ర వీర్యునితో వారి వివాహం జరిపించాడు. ఇంతలో సాల్వుని దేశానికి చేరుకున్న అంబ ఎంతో ఆశతో అతన్ని కలిసింది. కాని సాల్వుడు కోల్పోయిన గౌరవాన్ని తలచుకుంటూ బాధతో ఇలా అన్నాడు. క్షమించు అంబా, నీపై నాకు ప్రేమ ఉండొచ్చు, కాని నీపై హక్కు మాత్రం ఇక లేదు. భీష్మునితో యుద్ధం చేసి ఓడిపోయిన రోజునే నిన్ను కోల్పోయాను. ఇప్పుడు నిన్ను భార్యగా స్వీకరిస్తే ప్రతిక్షణం నాకు నా పరాజయమే గుర్తొస్తుంది. అంత బాధతో నేను నీతో జీవించలేను. కనుక నీవు భీష్ముని వద్దకే తిరిగివెళ్ళు. అంబ మనోవేదనలో పడిపోయి దిక్కుతోచక మళ్లీ హస్తినాపురం బయలుదేరింది. అంబ హఠాత్తుగా మళ్లీ హస్తినాపురానికి తిరిగిరావటం చూసిన భీష్ముడు ఆశ్చర్యంతో ఇలా అడిగాడు. అంబా, నీవు మళ్లీ ఎందుకు వచ్చావు? అంబ బాధతో చెప్పింది. స్వయంవరంలో నన్ను మీరు గెలుచుకున్నారన్న కారణంతో సాల్వుడు నన్ను తిరస్కరించాడు. నాకిప్పుడు ఎటు వెళ్లాలో అర్థం కావడం లేదు. ఈ స్థితికి మీరే కారణం. ఇప్పుడు మీరే నన్ను పెళ్లి చేసుకోవాలి. భీష్ముడు తన మనస్సు బరువుగా అనిపిస్తూ శాంతంగా చెప్పాడు. అంబా, నీ బాధ నాకు అర్థమైంది. నిజంగా ఈ పరిస్థితికి నేను కారణం కావచ్చు. కాని నేను బ్రహ్మచర్య ప్రతిజ్ఞ తీసుకున్నవాడిని. రాజ్యానికి వారసుడిని కాపాడాలని చేసిన పని అది. అందుకే నిన్ను పెళ్లి చేసుకోలేను. నీవు నీకు నచ్చిన జీవితాన్ని ఎంచుకోగలవు. ఈ మాటలు విని అంబ కోపంతో ఇలా అంది. నా జీవితం నాశనం చేసి ఇప్పుడు నీ ప్రతిజ్ఞ కోసం నన్ను తిరస్కరిస్తున్నావా? విను భీష్మ, ఇదిగో నా శపథం. నిన్ను చంపే రోజుకోసం నేను బ్రతుకుతాను. తపస్సు చేసి కావలసిన శక్తిని సంపాదిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనైనా నిన్ను నేనే సంహరిస్తాను అంటూ ఆమె ప్రతీకారంతో అక్కడి నుంచి తపోవనానికి వెళ్ళిపోయింది. జీవితంలో జరిగిన అన్ని పరిణామాలు దేవుడు రాసిన విధిలిఖితమేనని భావించిన భీష్ముడు ఒక చిరునవ్వుతో ఆ అంతటినీ అంగీకరించాడు. విచిత్రవీర్యుని అనారోగ్యం క్రమంగా తీవ్రమై చివరికి అతడు మరణించాడు. రాజ్యానికి రాజు, అటు వంశానికి వారసుడు కూడా లేడు. భీష్ముడు ఈ విషాద పరిణామాలన్నింటినీ చూసి లోలోపల ఆందోళనకు లోనయ్యాడు. రాజ్యంలో గందరగోళం మొదలవుతోంది. మంత్రులందరూ ఒక్కొక్కరిగా అధికారాన్ని కైవసం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలా వదిలేస్తే బయట రాజ్యాలకు ఇది అవకాశంగా మారుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని భీష్ముడు ఆలోచిస్తూ ఉన్న సమయంలో సత్యవతి ఒక సందేశం పంపించింది. ఆమె ఇలా అంది: భీష్మ, ఈ రాజ్యాన్ని నిలబెట్టాలంటే ఒక్క మార్గమే మిగిలింది. నీ తమ్ముడి భార్యలైన అంబిక, అంబాలికలతో కలిస్తే వారసుడు పుడతాడు. అదే రాజ్యానికి రక్ష. భీష్ముడు స్పష్టంగా చెప్పాడు: అమ్మా, నేను బ్రహ్మచర్య వ్రతాన్ని అంగీకరించినవాడిని. ఆ ప్రతిజ్ఞ నుంచి తప్పుకోలేను. సత్యవతి ఇలా స్పందించింది: ఆ ప్రతిజ్ఞ నాకోసమే కదా? ఇప్పుడు నేనే అడుగుతున్నాను, దాన్ని పక్కన పెట్టు. భీష్ముడు తీవ్రంగా బాధపడుతూ ఇలా అన్నాడు: అవును, ఆ ప్రతిజ్ఞను నేను మీకోసమే చేశాను. కాని ఇప్పుడు నేనే దాన్ని ఉల్లంఘిస్తే అది ప్రతిజ్ఞ అనే పుణ్యమైన మాటకు తలకిందులే కదా? ప్రతిజ్ఞను విరోధించటం అంటే ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించడమే కదా? భీష్మ, ఇప్పటివరకు ఎవరికీ చెప్పని నా జీవిత రహస్యం నీకు చెబుతున్నాను. నీ తండ్రిని పెళ్లి చేసుకోవడానికి ముందే పరాశర మహర్షితో నాకు బంధం ఏర్పడింది. ఆ బంధం ఫలితంగా ఒక కుమారుడు జన్మించాడు. కాని పెళ్లి కాకుండా జన్మించిన సంతానం కాబట్టి అపవాదు రావోచ్చని భయపడి పరాశరుడు ఆ శిశువును తీసుకెళ్లి తానే పెంచాడు. అతడు ఇప్పుడు పెద్దవాడు అయ్యాడు. పేరు వ్యాసుడు. మన రాజ్యానికి వారసుడు అవసరం ఉన్న ఈ సమయంలో పరిష్కారం ఒక్కటే. నీవు వెళ్ళి వ్యాసుని తీసుకొచ్చి అతనితో కోడళ్లకు సంతానప్రాప్తి కలిగించేలా చెయ్యాలి. భీష్ముడు ఆశ్చర్యం మరియు గౌరవభావంతో వ్యాసుని పలకరించడానికి బయలుదేరాడు. వీరిద్దరూ మొదటిసారి కలిసినప్పుడు పరస్పరం గౌరవం, హర్షం వెల్లివిరిచాయి. ఒకరు ధర్మబద్ధతలో చిరంజీవి, మరొకరు జ్ఞానంలో అపారుడు. ఇద్దరూ కలిసి హస్తినాపురానికి చేరుకున్నారు. సత్యవతి వ్యాసునితో ఇలా అంది: కుమారా, నిన్ను ఇప్పటివరకు ఏమీ అడగలేదు. కాని ఇప్పుడు అవసరం వచ్చింది. విచిత్ర వీర్యుడు మరణించాడు. అంబిక, అంబాలిక ఇద్దరికీ సంతానము లేదు. భీష్ముడు బ్రహ్మచర్య ప్రతిజ్ఞను పాటిస్తున్నాడు. కాబట్టి నీవు రాజ్యాన్ని కాపాడేందుకు, వంశాన్ని కొనసాగించేందుకు నీ అంశంతో వారికి సంతానాన్ని ప్రసాదించాలి. ఇదే నా మనవి. వేదవ్యాసుడు సత్యవతి మాట విని గౌరవంతో అంగీకరించాడు. తల్లి, నీ ఆజ్ఞను స్వీకరిస్తాను. నేను చెప్పిన మూలికలు తెప్పించి నా సూచనలతో దీక్ష చేపడితే తప్పకుండా తొమ్మిది నెలల్లో నీ కోడళ్లు ఆరోగ్యవంతమైన శిశువులకు జన్మనిస్తారు. అయితే సత్యవతి తక్షణమే స్పందించింది. నాయనా, తొమ్మిది నెలలు ఎదురుచూడడానికి ఇప్పుడు పరిస్థితి అనుకూలంగా లేదు. రాజ్యంలో గందరగోళం మొదలైపోయింది. రాజు లేక వారసుల్లేని ఈ స్థితిని చూసి ఇతరులు మన రాజ్యంపై కన్నేసే అవకాశముంది. ఇలాంటి సమయంలో త్వరగా వారసులు పుట్టాలి. అందుకే వెంటనే ఫలితమిచ్చే మార్గం ఏదైనా ఉంటే దయచేసి ఉపయోగించు. ఆమె ఆవేశాన్ని గమనించిన వ్యాసుడు ఓపికగా ఇలా అన్నాడు. తల్లి, నీ భావం నాకు స్పష్టంగా అర్థమైంది. నీ కోరిక న్యాయమైనదే. అందుకే నా తపోశక్తిని ఉపయోగించి దైవిక మార్గాన్ని ఉపయోగిస్తాను. నీవు కోడళ్లని ఈ మంత్రజలాలతో స్నానం చేసి నా ఎదురుగా నేను సూచించిన స్థలంలో కూర్చోమని చెప్పు. అక్కడ నా శక్తితో ఒక పిండాన్ని ప్రసాదిస్తాను. అది పదిహేను రోజుల్లోనే తొమ్మిది నెలల శిశువుగా అభివృద్ధి చెంది పుట్టేలా చేస్తాను. ఇది సహజమైన మార్గం కాదు, కాని పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని తల్లి కోరికను తీర్చడం నా ధర్మం అని శాంతంగా చెప్పాడు వ్యాసుడు. వ్యాసుడు తపోశక్తితో శిశువులను సృష్టించేందుకు ఏర్పాట్లు మొదలుపెట్టాడు. ఎదురెదురుగా రెండు వృత్తాలు గీసి ఒకటిలో తాను కూర్చొని రెండవదానిలో అంబికను కూర్చోమని చెప్పాడు. అడవిలో నుంచి వచ్చిన వ్యాసుని రూపం రౌద్రమయంగా ఉండింది. ముఖమంతా వెంట్రుకలు, రూపం భయంకరంగా ఉండటంతో అంబిక భయంతో కళ్ళు మూసుకుంది. ఈమె కళ్ళు మూసుకున్నందున పుట్టే బిడ్డకి చూపు ఉండదు. ఒక గ్రుడ్డివాడు జన్మిస్తాడు. ఈ విషయం విని సత్యవతి మరొక వారసుడిని కోరింది. ఈసారి అంబాలికను పంపిస్తూ ముందుగానే హెచ్చరించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళు మూయవద్దు, భయపడకుండా నిశ్చలంగా కూర్చో. అంబాలిక మాట విన్నా వ్యాసుని రూపం చూసిన వెంటనే భయంతో వణకుతూ ఉండిపోయింది. తపోశక్తి పూర్తి అయిన తరువాత వ్యాసుడు ఇలా చెప్పాడు. ఈమె భయంతో వణికినందున పుట్టబోయే బిడ్డ శరీరంలో శ్వేతత్వంతో ఒక రోగలక్షణంతో పుడతాడు. అతడికి పాండురోగం ఉంటుంది. ఇంకా సత్యవతికి సంతృప్తి కలగక మూడోసారి మరో ప్రయత్నానికి సిద్ధమయ్యింది. ఈసారి మళ్లీ అంబాలికను పంపించాలని అనుకోగా ఆమె భయంతో తాను వెళ్ళక తన స్థానంలో ఒక దాసిని పంపించింది.